పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణేష్ ప్రతిమలతో వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకోవాలని మర్చంట్ ఛాంబర్ జిల్లా అధ్యక్షులు నేరెళ్ల రాజేంద్ర, సూర్య మోటార్స్ అధినేత చామర్తి కృష్ణారావు కుమారుడు చామర్తి పవన్ కుమార్ భక్తులకు సూచించారు. చామర్తి కృష్ణారావు మర్చంట్ ఛాంబర్ల సంయుక్త ఆధ్వర్యంలో ఏలూరులోని బతియా కళ్యాణ మండపం వద్ద 5000 మట్టి వినాయక ప్రతిమలను, 2000 మందారపు మొక్కలను భక్తులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నేరెళ్ల రాజేంద్ర, చామర్తి పవన్ కుమార్ మాట్లాడుతూ 2012 సంవత్సరం నుంచి ప్రతి ఏడాది వినాయక చవితి సందర్భంగా భక్తులకు 5000 మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ చేయడమే కాకుండా మొక్కలు కూడా అందజేస్తున్నామని అన్నారు. రసాయన విగ్రహాల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని, ఈ కారణంగానే తాము మట్టి గణపతి విగ్రహాలను భక్తులకు అందజేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో చామర్తి కృష్ణారావు కుమారుడు దిలీప్, మర్చంట్ ఛాంబర్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ జిల్లా మర్చంట్ ఛాంబర్ దగ్గర మేము 2012 సంవత్సరం నుంచి వినాయకుని విగ్రహాలు ఒక 5,000 మరియు పూల మొక్కలు ఒక 2,000 మరి పంచడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులు కూడా చాలా చక్కగా వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. మరి ప్రత్యేకంగా మేము ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడానికి ముఖ్య కారణం మరి పర్యావరణం కాపాడే ఉద్దేశంతో మరి మట్టి విగ్రహాలు ఒక 5,000, పూల మొక్కలు కూడా పెంచాలనే ఉద్దేశంతో అందరి ఇళ్లలో మందారం మొక్కలు కడియం నుంచి తెప్పించి 2,000 మొక్కలు ఇస్తాము. పూల మొక్కలు వచ్చేప్పటికి మర్చంట్ ఛాంబర్ వారి యొక్క సౌజన్యంతో చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ ప్రతి వినాయక చవితికి మన పర్యావరణ హితంగా ఇది ఉండాలని చెప్పి మట్టి విగ్రహాలు పంచిపెడుతున్నాము. ప్రతి సంవత్సరం 5,000 మట్టి విగ్రహాలును ఒక మొక్కలో పంపిణీ చేస్తున్నామండి. ఇది సూర్య ఎంటర్ప్రైజెస్. ఈ ప్రోగ్రాం చేస్తున్నది చామర్తి కృష్ణారావు గారు, నేరళ్ళ రాజేంద్ర గారండి. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతి సంవత్సరం జరుగుతుంది. అందరికీ వినాయక సంవత్సర శుభాకాంక్షలు.